Bahubali చిత్రానికి తొలిసారిగా జాతీయ స్థాయిలో ఉత్తమ చిత్రంగా ఎన్నికైనందుకు తెలుగు సినిమా గర్వించాలి, తెలుగు జాతి గర్వించాలి. రాజమౌళి ప్రతిభకు పట్టం కట్టిన చిత్రం ఇది. నిజంగా ఆ చిత్ర దర్శకుడిని రాజమౌళిని, నిర్మాతలు శోభు ప్రసాదల్ని, కీరవాణిని, ముఖ్యంగా ప్రధాన భూమిక పోషించిన Prabhas ని, రాణాని, మిగిలిన ఆర్టిస్ట్ అందరినీ మనసారా అభినందిస్తున్నాను. అలాగే అదే సమయంలో ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా కంచె ఎన్నికైనందుకు నిజంగా దర్శకుడి ప్రతిభ అంటూ ఒక గతంలో గడిచిన బ్యాక్కి వెళ్ళి ఆ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడంలో ముఖ్యంగా వారిలో క్రిష్ చాలా సక్సెస్ అయ్యాడు. పిక్చర్ చూసిన ప్రతి ఒక్కరూ అభినందించారు. కృష్ణ మనసారా అభినందిస్తూ ఆ చిత్రంలో కథానాయకుడిగా చేసిన Varun Tej కి కూడా ఈ గౌరవం దక్కుతుంది. మనస్ఫూర్తిగా టోటల్ యూనిట్ని మనసారా అభినందిస్తున్నాను. Thank you. ముఖ్యంగా చెప్పాలంటే సినిమా స్థాయి, మనం నిజంగా పోటీ పడే సినిమాలు చాలా వరకు తీయలేదు. మనల్ని మనం విమర్శించుకోవాల్సిన అవసరం మనకు ఉంది. అలాంటి సినిమాలు మనం పోటీ కోసం పనికొచ్చే సినిమాలు మనం తీయలేదు. బట్ ఇప్పుడు వచ్చిన ఈ రెండు సినిమాలు కూడా పోటీకి నిలబడే సినిమాలు ఇవి. కాబట్టి పోటీలో నిలబడ్డ రెండింటికి గౌరవాన్ని, గుర్తింపుని తెచ్చుకున్నాయి. జనరల్గా ఇవాళ మనం మిగతా వీటిలో తీసుకున్నా కూడా మనకు స్టాండర్డ్ అవార్డ్స్గా చెప్పుకుంటూ ఉంటామే, ఆస్కార్ అవార్డ్స్లో చెప్పుకుంటా ఉన్నా కూడా అక్కడ కూడా ఈ గ్రాఫిక్ వర్క్కి వాటికే ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి ఇదొక జ్యూరీ ఆలోచనలో కూడా సరికొత్త కోణంలో ఆలోచించారని అనుకోవచ్చుగా మనం. ఆ యాంగిల్ కూడా అనుకోవాలి. అంటే పంత మార్చుకోవడం అంటే దీనిలో ఎవరి యాంగిల్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ యాంగిల్లో ఏంటంటే ఇది అన్ని కోణాల నుంచి ఆలోచించి పెర్ఫెక్ట్ ఫిలిం అనే ఫీలింగ్లో ఇవ్వచ్చు. ఇప్పుడు సామాజిక దృక్పథంలో ఇవ్వలేదు అంటే సామాజిక దృక్పథంలో ఇచ్చే సినిమాలు ఉన్నాయి, అవి వేరు. ఒక్కొక్క What you call కమిటీకి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. ఇప్పుడు నేను కమిటీలో ఉంటే నా ఆలోచన ఒక రకంగా ఉంటుంది, విశ్వనాథ్ గారి కమిటీలో ఉంటే విశ్వనాథ్ గారి ఆలోచన ఒక రకంగా ఉంటుంది, రాఘవేంద్ర గారి కమిటీలో ఉంటే రాఘవేంద్ర గారి ఆలోచన ఒక రకంగా ఉంటుంది. అంచేత అన్ని కమిటీలు ఒకే రకంగా ఉంటాయనేది లేదు. వీళ్ళు ఏంటంటే ఒక పర్ఫెక్ట్ మేకింగ్ ఉన్న సినిమాని తీసుకుని ఇది అన్ని విధాల టెక్నికల్ వాల్యూస్ ఉన్నాయి ఈ సినిమాకి అనే ఉద్దేశంలో దాన్ని తీసుకున్నారు. ఊపిరి సినిమా తెలుగు సినిమా కొత్త తరహా సినిమాలు తీస్తున్నాము అనే దానికి ఊపిరి పోసింది. నేను నాకు చాలాసార్లు చెప్పాను, చాలా సభల్లో చెప్పాను, బొమ్మరిల్లు తర్వాత నాకు నచ్చిన సినిమా అన్నది సంపూర్ణంగా నచ్చిన సినిమా లేదు. ఈ రోజున Oopiri cinema within these 10 years ఇంత మంచి మేకింగ్, ఇంత మంచి పెర్ఫార్మెన్స్, ఒక డిఫరెంట్ సినిమా అనే దానికి రియల్ అర్థం ఊపిరి. నాకంత బాగా నచ్చింది. నాతో ఎవరు ఏకీభవించినా ఏకీభవించకపోయినా తెలుగులో ఇటువంటి సినిమా తీసే ప్రయత్నం ఎవరు చేయలేదు. పరిగెత్తి పాటలు పాడి డాన్సులు చేసి ఫైట్లు చేసే ఒక హీరోని కేవలం 2.5 గంటల పాటు కుర్చీలో కూర్చోబెట్టి ఒక సినిమా తీయడం అనేది, అంటే నటనకి ఫేస్ కావాలి, నటుడికి కళ్ళు కావాలి నటించడానికి, కళ్ళతో సినిమా నటింపజేయచ్చు అని చెప్పడానికి నిదర్శనం ఇది. అలాగే కార్తీ, అంతకుముందు సినిమాలో చూశాను నేను అతన్ని, ఓ యాక్షన్ హీరోగా ఒక దీనిగా వెళ్ళిపోతూ ఉన్నాడు. కానీ ఈ కుర్రాడు కూడా ఎంత బాగా పెర్ఫార్మ్ చేశాడు అనిపించింది. దానికి కారణం టోటల్గా డైరెక్టర్. ఒక డైరెక్టరు తన మనసులో ఏమనుకున్నాడో, ఏ ఏ క్యారెక్టర్ని ఎలా మోల్డ్ చేశాడో ప్రతి ఫ్రేమ్లోనూ దర్శకుడు కనిపిస్తున్న సినిమా ఊపిరి. ఎంత చక్కగా ట్రీట్మెంట్ రాసుకున్నాడు, ఎంతవరకు మితంగా ఉండాలి డైలాగ్ అంతే రాసుకున్నాడు. ఎక్కడా మెలోడ్రామా లేదు, ఎక్కడా కామెడీ కోసం ప్రయత్నించలేదు, కథలో క్యారెక్టర్లో ఉన్న కామెడీ తప్ప.
అలాగే Tamannaah, you can see a different Tamannaah. అసలు ఆ అమ్మాయిని అలా చూస్తామని ఎవరు అనుకోరు. అట్లాగే చిన్న ఫ్లాష్లో వచ్చిన అనుష్కని కానీ శ్రేయని కానీ చాలా చక్కగా వాడుకున్నాడు. టోటల్గా this is a director's film. ఒక నాగార్జున సాహసం, ఈ సబ్జెక్ట్ ఒప్పుకోవడం, అతను చేయడం, అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. దీని అన్నిటికీ మెయిన్ కారణం గట్స్ ఆఫ్ పీవీపీ. నాకు తెలిసి పీవీపీ తప్ప ఈ సినిమా ఎవడో తీయలేడు, తీయడానికి సాహసించరు. ముందు ఆ స్టిల్స్ చూసినప్పటి నుంచి ఏటి కుర్చీలో కూర్చుంటాడు, ఈ సినిమా ఆడుతుందా అనే డౌట్ మొత్తం ఇండస్ట్రీకి అందరికీ ఉంది. పీవీపీ గారిని మనస్ఫూర్తిగా ఫస్ట్ కంగ్రాచులేషన్స్ ఆయనకు ఇస్తూ టోటల్ యూనిట్ని మరొకసారి అభినందిస్తున్నా. This is a good film, you have to see, you have to watch.
రెండు పుంజులున్నాయి, రెండు పెట్టలున్నాయి, అరే ఒక్కో గంపలోంచి ఇంకో గంపలోకి దూరిపోతా ఉన్నాయి.
కన్ను కొట్టుకున్నాయ్, మూత ఎట్టుకున్నాయ్.